అందరికీ నమస్కారం. నేను మీ తేజు, Yummy Teju ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ masala maggi biryani. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక ప్యాన్లో వాటర్ తీసుకొని ఆయిల్, సాల్ట్ వేసుకొని మ్యాగీ ఫోర్ ప్యాక్స్ తీసుకున్నాను నేను, 4 ప్యాకెట్స్. సో అవి వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఈలోగా నేను పక్కన ఆనియన్, టమోటో, మిర్చి ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. So guys, please support my channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడల్లా. So please guys, support me. Already subscribe చేసుకున్నారు కొంతమంది, అలాగే లైక్స్ ఇస్తున్నారు, వ్యూస్ ఇస్తున్నారు. Thank you so much. ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా నాకు ధైర్యం వస్తుంది వీడియోస్ చేయడానికి, మంచి మంచి వీడియోస్ పెట్టడానికి, ఇంకా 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 నాకు ఎనర్జీ వస్తుంది అనమాట. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గైస్, నేను మీతో ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ప్రాబ్లమ్స్ అని, బాధలని, ఈ బాధలని, ఆ బాధలని అక్కడే ఉండిపోతుంటారు, ఇంకా ముందుకే కదలరన్నమాట. సో ఒక చిన్న మాట చెప్తాను, ఇది అందరికీ కాకపోయినా కొందరికన్నా నచ్చుతుందేమో అని చెప్తున్నాను. బాధలు అనేవి గాలి లాంటివి, అవి లేని చోట అంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలు ఉన్నట్టు తెగ బాధపడకు, చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని మర్చిపోకు మిత్రమా. అర్థమైంది అనుకుంటానండి మీ అందరికీ. సో ప్లీజ్ అక్కడే ఉండిపోకుండా మీరు ఏదైతే అనుకో అది మంచో చెడో, అవుతుందో అవ్వదో, ఫెయిల్ అవుతుందో సక్సెస్ అవుతుందో అది పక్కన పెట్టేసి మీరు ఏదైతే చేయాలనుకున్నారో అది చేయండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. బాధలోనే ఉండి అక్కడే ఆగిపోకుండా ముందుకు వెళ్ళాలని నేను మీతో ఈ మాట చెప్పాను, షేర్ చేసుకుంటున్నాను. సో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరన్నా హర్ట్ చేసినట్టు అనిపించుంటే I'm really sorry. Okay, so next వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్, మిర్చి, టమాటో, ఇంకా మ్యాగీ మసాలా, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసుకొని కప్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా వేగనించాలి. బాగా వేగాక మనం నెక్స్ట్ ఇంకా నూడిల్స్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నూడిల్స్ వేసాక మిక్స్ చేసేది చాలా చిన్నగా నెమ్మదిగా కలుపుకోండి, లేకపోతే విరిగిపోతుంది నూడిల్స్. సో నేను చెప్పిన మాట మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అక్కడే ఉండిపోకుండా, ఆ బాధలోనే ఉండిపోకుండా ముందుకు వెళ్ళండి. నెక్స్ట్ ఏంటని ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకొని అది మీరు దానికి అలా మీరు ముందుకు అడుగులు వేయాలని నేను కోరుకుంటున్నాను. అంతే అండి, ఇది నేను చేసిన మసాలా మ్యాగీ బిర్యానీ. కొత్తగా ఉంది కదా, నేను ఎప్పుడు నాకు ఏది తినాలి అని అనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటాను. చాలా బాగుంటుంది, నోటికి బాగా అనిపిస్తుంది రుచిగా. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ చేయొచ్చో కామెంట్ కూడా చేయండి. అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వస్తాయి. Thank you so much. Subscribe చేసుకోండి. Thank you. Bye.